बहुत दूर है.
భయ్యా नहीं आ रहे क्या? అరే.
అందరికీ హోలీ శుభాకాంక్షలు.
మన ఇది అగ్రవాల్ సమాజ్ ప్రతి సంవత్సరం ఇక్కడ హోలీ పండుగ చేస్తున్నాను. ఇక్కడ మన నేచురల్ గులాల్ అండ్ పూలతో హోలీ చేస్తాం. ఇక్కడ డార్క్ కలర్ ఉండవు, ఏమీ ఉండవు. మన అలాగా హోలీ ఫెస్టివల్ మన మార్వాడి సమాజ్ చేస్తున్నాను. వాటర్ మన నేచురల్ గులాల్ పూలతో మన ఇక్కడ రాజమండ్రిలో ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర 10 ఇయర్స్ అయిపోయింది.
ఎన్ని కుటుంబాలు పాల్గొంటారు?
మన ఇక్కడ 11 కుటుంబాలు ఉన్నాను. అందరు కలిపి దగ్గర దగ్గర ఒక 25 కుటుంబానికి పిలిచి చేస్తున్నాను.
150 మంది, 150 మంది.
100, 150 మంది వస్తారు.
ఏమేమి కార్యక్రమాలు చేస్తారు? ఈవెంట్స్?
కార్యక్రమం ఫుడ్ ఉంటుంది, తర్వాత డీజే ఉంటుంది, రెయిన్ డాన్స్ ఉంటుంది, ఫ్లవర్ ఉంటుంది, గులాల్ ఉంటుంది.
డీజే ఉంటది.
మన ఫెస్టివల్ స్పెషల్గా ఠండై ఉంటుంది. అది పాలతో తయారవుతుంది. అదే ఒక స్పెషల్ ఉంటుంది.
ఓకే.
మార్వాడి సమాజ్ అలా చేస్తారు.
మన అగ్రవాల్
అగ్రవాల్ సమాజ్, అగ్రవాల్ సమాజ్ అందరూ కలిపి అలా చేస్తాం.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఇక్కడ అగర్వాల్ సమాజ్ మేము అందరం కలిసి ఒక మంచిగా ఈవెంట్ ఆర్గనైజ్ చేసాము. దాంట్లో కలర్స్, ఫ్లవర్స్ అండ్ డీజే అవన్నీ పెట్టి రెయిన్ డ్యాన్స్ అన్నిటిలోని ఎంజాయ్ చేసాం. హోలీ అందరూ బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే, హ్యాపీ అనిపించింది.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi, Happy Holi, happy Holi.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీ శ్యామ్. Holi Holi. Thank you భయ్యా.
Thank you.
Me press అందరికీ Thank you.
happy Holi. Happy Holi.